Yoga for better health అనే ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. ఇంతకుముందు ఒక వీడియోలో త్రికోణాసన్ 1 గురించి తెలియజేశాను. ఇప్పుడు త్రికోణాసన్ 2 ఎలా చేయాలో మనం ఒకసారి చూద్దాం. ఫస్ట్ మనము ఈ రెండు పాదాలని గ్యాప్ ఇలా పెట్టుకోవాలి. కాళ్ళు ఇలా గ్యాప్ పెట్టుకున్న తర్వాత మీరు కుడి పాదాన్ని ఫేసింగ్ కుడివైపు ఉండేటట్టు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మీరు హ్యాండ్స్ ముందు ఇలా హోల్డ్ చేసుకోండి. ఇలా సమాంతరంగా పెట్టుకోండి. మామూలుగా భుజాలకు సమాంతరంగా పెట్టుకున్న తర్వాత క్రమంగా మీ బాడీని రైట్ వైపు బెండ్ చేస్తూ మన కుడి చెయ్యి కుడి పాదాన్ని టచ్ చేయాలి. మన ఎడమ చెయ్యి ఆకాశం వైపు చూస్తుండాలి స్ట్రైట్గా. చూడండి, ఇలా పాదాన్ని టచ్ చేయండి. మన హెడ్ అంటే మన అరచేయిని మనం చూస్తుండాలి. మన ఎడమ చెయ్యి ఆకాశం వైపు ఉండాలి. ఇలా ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండండి. నడుము దగ్గర మీకు బాగా పెయిన్ వస్తుంటుంది. ఇప్పుడు మనం సేమ్ పొజిషన్లో లెఫ్ట్ లెగ్తో చేద్దాం. లెఫ్ట్ లెగ్ని మీరు లెఫ్ట్ ఫేసింగ్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీ రెండు చేతుల్ని భుజాలు సమాంతరంగా ఉంచండి. ఉంచిన తర్వాత స్లోగా మీరు లెఫ్ట్ సైడ్కి బెండ్ అవుతూ ఈ లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ని పాదం టచ్ కావాలి. మన కుడి చెయ్యి ఆకాశం వైపు చూస్తుండాలి. స్లోగా చూడండి. ఎక్కడ కూడా మోకాళ్ళు బెండ్ కాకూడదు.
స్లోగా బ్యాక్. దీనివల్ల మీకు ఈ నడుం భాగంలో ఉన్నటువంటి fat బాగా తగ్గుతుంది. ఇంకా థైస్, బట్టక్స్, థైస్, లెగ్స్, హ్యాండ్స్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. సో అందరూ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో మీ అందరికీ కూడా నమస్కారం.